anganwadi కేంద్రాల్లో ఉద్యోగ విరమణ ప్రక్రియ ఏడాది పూర్తి చేసుకుంది. 65 సంవత్సరాలు పూర్తి చేసుకున్న టీచర్లు, హెల్పర్లను విధుల నుంచి రాష్ట్ర మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ గతేడాది ఏప్రిల్ నుంచి తప్పించింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు 61 సంవత్సరాల వరకు సర్వీసులో కొనసాగుతూ ఉండగా గౌరవ వేతనంతో ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్న anganwadi టీచర్లు, హెల్పర్లు మాత్రం 65 సంవత్సరాల వరకు విధుల్లో కొనసాగే అవకాశం ప్రభుత్వం కల్పించింది. వారి సర్వీసులను గుర్తింపుగా ఉద్యోగ విరమణ సమయంలో ప్రత్యేక ప్యాకేజీని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. విరమణ పొందే ప్రతి anganwadi టీచర్కు 1,00,000, హెల్పర్కు 50,000 ఆర్థిక సాయంతో పాటు సామాజిక పెన్షన్ ఇస్తామని చెప్పింది. అయితే ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సాయాన్ని టీచర్లు, హెల్పర్లు వ్యతిరేకించారు. కనీసం టీచర్కు 2 లక్షలు, హెల్పర్కు 1,00,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనిపై అప్పట్లో మౌఖికంగా మంత్రి ప్రకటన చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం మారడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఆర్థిక సాయాన్ని రెట్టింపు చేస్తామని అసెంబ్లీ వేదికగా ప్రకటించింది. అయితే ఏడాది దాటినా అందుకు సంబంధించి ఉత్తర్వులు అయితే వెలువడలేదు. ఇదిగో అదిగో అంటూ అధికారులు చెబుతున్న ఆచరణలో సాధ్యం కాలేదన్నమాట. 7,000 మంది పైమాటే అయితే ఉన్నారు. అయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం anganwadi ఉద్యోగ హెల్పర్లకు అన్యాయం అయితే చేయకూడదని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. తొందరలోనే రాష్ట్ర ప్రభుత్వం వీరికి శుభవార్త అయితే చెప్తుందని, ఎవరు కంగారు పడద్దని చెప్పి ప్రభుత్వం చెప్తుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.